Hi hello friends, welcome back to our channel Asha mallipati cooks and vlogs. ఈరోజు మన వీడియోలో బొజ్జ వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళతో ఉండ్రాళ్ళ పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా బెల్లంతో చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ ఉండ్రాళ్ళ పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ఇప్పుడు ఉండ్రాళ్ళు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు నీళ్ళని పోసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి, అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని లేదా ఒక 2 టేబుల్ స్పూన్ల పంచదారనైనా యాడ్ చేసుకొని ఈ వాటర్ అనేది మనకి రోలింగ్ బాయిల్ అయ్యే వరకు కూడా బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరిపిండిని యాడ్ చేస్తున్నాను. నేనైతే తడిపిండి యాడ్ చేస్తున్నాను, పొడిపిండినైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండి అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మనకి దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇది మనకి కొద్దిగా చల్లారే వరకు కూడా ఇలా మూత పెట్టుకొని పక్కన పెట్టిన తర్వాత ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రబ్ చేస్తూ ఒక చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అప్పుడే మనకి ఉండ్రాలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. చూసారు కదా, ఇలా ముద్దలా కలిపిన తర్వాత ఇప్పుడు చేతికి అంటుకోకుండా కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని చిన్న చిన్న ఉండ్రాళ్ళగా చేసుకోవాలి. చూసారు కదా, అన్నీ కూడా ఇలా చిన్న సైజులో ఉండ్రాళ్ళ చేసుకోవాలి. మనకి మధ్య మధ్యలో నెయ్యిని అప్లై చేసుకుంటే మనకి చేతికి అంటుకోకుండా చక్కగా వస్తాయి. అన్నిటినీ కూడా ఇలానే ఉండ్రాళ్ళ చేసేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇదే పిండితో మనం తాలికలు కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే మనం ఉండ్రాళ్ళు చేస్తున్నాం కాబట్టి నెక్స్ట్ టైం మనం తాలికల పాయసాన్ని కూడా ఎలా చేసుకోవాలో చూద్దాము. చూసారు కదా, ఇలా తాలికలను కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు మనం ఉండ్రాళ్ళ పాయసం చేస్తున్నాం కాబట్టి ఉండ్రాళ్ళని చేస్తున్నాను. తర్వాత ఇక్కడ చిన్న పిండి ముద్దని పక్కన పెట్టుకోండి. ఇది ఎందుకో నేను తర్వాత చెప్తాను. ఇలా ఉండ్రాళ్ళన్నీ చేసేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకొని ఇప్పుడు మరో ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 కప్పుల వరకు నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇలా నీళ్ళని వేసిన తర్వాత అవి కొద్దిగా బాయిల్ అయినప్పుడు మనం ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉండ్రాళ్ళు వేసిన వెంటనే కలపకుండా ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒక్కసారి కలుపుకున్నామంటే మనకి ఉండ్రాళ్ళు అనేవి విడిపోకుండా చక్కగా ఉడుకుతాయి. తర్వాత మనం చిన్న పిండి ముద్దని తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అందులోకి కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని అయితే మొత్తం కూడా ఇలా లిక్విడ్లా చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఉండలు లేకుండా కలుపుకొని ఇలా లిక్విడ్లా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనకి ఉండ్రాళ్ళు అనేవి ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడైతే ఉండ్రాళ్ళు పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఇలా మనకి ఉండ్రాళ్ళు బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరిని ఇలా తురిమి వేసుకుంటున్నాను. ఇదైతే ఆప్షనల్ అండి. మనకి పచ్చి కొబ్బరి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అక్కడక్కడ కొబ్బరి తగులుతూ. కాబట్టి పచ్చి కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక కప్పు పిండికి ఒక ముప్పావు కప్పు వరకు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఒక కప్పుకి ఒక కప్పు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ముప్పావు కప్పు యాడ్ చేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుంది. ఈ బెల్లం అయితే మరీ సాల్టీగా లేదు కాబట్టి నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను. ఒకవేళ బెల్లం అనేది సాల్టీగా ఉంది అనిపిస్తే పక్కన కరిగించుకొని వేసుకోండి. తర్వాత ఇందులో మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి వాటర్ ఏదైతే ఉందో దానిని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ పిండి వాటర్ అనేది మనకి పాయసం అనేది కొంచెం చిక్కబడడానికి ఉపయోగపడుతుంది. ఇదే ప్లేస్లో మీరు ఒక పావు కప్పు పెసరపప్పుని కూడా ఉడికించి వేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా పిండి వాటర్ని వేసేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మెల్లగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. బెల్లం కరిగి అలానే పిండి వాటర్ అనేది వేసిన తర్వాత కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకొని ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 యాలక్కాయల్ని ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. కాబట్టి యాలక్కాయలు వేసి కలిపిన తర్వాత ఇందులోకి ఒక పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మనకి సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల పాయసం రుచి అయితే చాలా బాగుంటుంది. కాబట్టి ఒక పించ్ సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పాలని, కాచి చల్లార్చుకున్న పాలని యాడ్ చేస్తున్నాను. పచ్చి పాలు కాదండి, కాచి చల్లార్చిన ఒక కప్పు పాలని యాడ్ చేసుకుంటున్నాను. మనం ఇక్కడ మొత్తం కూడా 2 కప్పుల వాటరు, ఒక కప్పు పాలని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా 2 కప్పుల నీళ్ళు ఒక కప్పు పాలు వేస్తే మనకి కరెక్ట్గా పాయసం అనేది మరీ చిక్కగా లేకుండా అలానే పల్చగా లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ పాలు అనేవి ఇలా బాగా దగ్గరికి మరిగే వరకు కూడా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే మనకి చక్కగా ఉండ్రాళ్ళ పాయసం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. పాయసాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత మరో స్టవ్ పైన ఒక చిన్న గిన్నెను పెట్టుకొని అందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా నెయ్యి అనేది యాడ్ చేసిన తర్వాత అది కొంచెం వేడైన తర్వాత అందులోకి కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకొని తర్వాత ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇవి మంచి గోల్డ్ కలర్లోకి ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళ పాయసం ఏదైతే ఉందో అందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలుపుకున్నామంటే మనకి ఎంతో రుచికరమైన ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఎక్కడ కూడా పాలు విరగలేదు, అలానే చిక్కగా లేదు, పల్చగా లేదు, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇది కొద్దిగా చల్లారేసరికి మరికొద్దిగా చిక్కబడుతుంది.
చూసారు కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఈ వినాయక చవితికి తప్పకుండా ఈ రెసిపీని చేసి వినాయకుడికి నైవేద్యంగా సమర్పించండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Thanks for watching friends.